హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to explore Chandra. Friends, ఈరోజు చూస్తున్న దేవాలయం కూడా Sri madhavaraya Swami devalayam, గండికోటలో ఉన్న దేవాలయం. నిన్న పార్ట్ వన్ తీసాము, ఈరోజు పార్ట్ టూ. వీడియో లెంత్ అయినా పర్వాలేదు, కొద్ది కూడా మిస్ చేయకోకుండా మొత్తం వీడియో తీసాం ఫ్రెండ్స్. ఇంకా పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ కూడా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న స్వామి, ఈ స్వామి ఈ దేవాలయం ఉండే. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ దేవాలయం విగ్రహం ఇక్కడ ఈ గర్భగుడిలో లేదు ఫ్రెండ్స్, అంతా ఖాళీనే ఉంది. ఈ దేవాలయం మైదుకూరులో ఉంది ఫ్రెండ్స్. ఈ దేవాలయ విగ్రహం మాధవరాయ స్వామి అక్కడ మైదుకూరులో ఒక దేవాలయంలో ప్రతిష్ఠించారు. అది ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఓన్లీ వీటి మీద ఉన్న చరిత్ర, ఈ స్తంభాల మీద ఉన్న చరిత్రలు, నాగబంధాలు, ఇలాంటివన్నీ చిత్రాలన్నీ మనం చూడవచ్చు. ఇక్కడ మీరు చూసారు ఫ్రెండ్స్, గేటుకు ఆ కాలంలో తలుపులకు ఎలా ఇచ్చారు ఫ్రెండ్స్, అది రౌండ్గా తలుపులు మొత్తం చెక్క తలుపులు ఉండే. ఇది మామూలుగా మధ్యలో పెట్టారు, కానీ ఇక్కడ అంత ఇదిగా చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ గడపకు ఇక్కడ బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాక్ సైడ్ టెంపుల్ వెనక సైడు అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ స్తంభాలు. ఈ మాధవరాయ స్వామి దే దేవాలయంలో మిస్ కాకుండా మొత్తం తీసాము. ఈ దేవాలయం గండికోట ప్రాంతాన్ని చాలామంది రాజులు పరిపాలించారు ఫ్రెండ్స్. ఈ గండికోటలో ఉన్న దేవాలయాలు కానీ ఈ గండికోటనే చాలామంది రాజులు పరిపాలించారు. ఇక్కడ ముందు చూసిన కళ్యాణ మండపం, కళ్యాణ మండపం ఇక్కడ సైడ్న చుట్టూ ప్రాకార స్తంభాలు. ఇక్కడ గండికోట పాలకులు కాలక్రమం ఫస్ట్ రాజు పదకొండు వందల ఇరవై మూడులో కాపరాజా, పదమూడు వందల తొమ్మిదిలో మహమ్మదీయుల దండయాత్ర చేశారు, కొన్ని విగ్రహాలు పగలగొట్టారు. దాని తర్వాత పదమూడు వందల ముప్పై ఆరులో హరిహర బుక్కరాయలు విజయనగర రాజ్యం పరిపాలించారు ఈ దేవాలయాన్ని, ఈ దేవాలయం కానీ గండికోటను కానీ. మళ్ళీ దాన్ని దాని తర్వాత పదమూడు వందల యాభై రెండు నుండి పదమూడు వందల డెబ్బై ఆరు వరకు హరిహర బుక్కరాయలే పరిపాలించారు. తర్వాత ఊడికి హరిహర బుక్కరాయలు, దాని తర్వాత కాకతీయ మహారాజులు పరిపాలించారు. దాని తర్వాత పదిహేను వందల తొమ్మిది తొమ్మిదిలో కృష్ణదేవరాయలు కూడా పరిపాలించారు గండికోటను. పదహైదు వందల నలభై నాలుగులో నంద్యాల తిమ్మయ్య దేవ మహారాజు కూడా పరిపాలించారు. పదహైదు వందల నలభై ఆరులో నంద్యాల తిమ్మయ్య దేవ నారపరాజు కూడా పరిపాలించాడు. దాని తర్వాత పదహైదు వందల నలభై ఎనిమిదిలో మహామండలేశ్వర చిన్న తిమ్మయ్య దేవరాజ మహారాజు కూడా పరిపాలించారు. ఇంకొక రాజుగారు పదహైదు వందల నలభై తొమ్మిదిలో నాపరాజు అనే రాజు కూడా పరిపాలించారు. సుమారుగా పదిహేను వందల యాభై ఒకటో సంవత్సరంలో పిన ఆవుబుల మహారాజు మరియు నారపదేవ మహారాజు కూడా ఈ గండికోటను పరిపాలించారు. పదిహేను వందల యాభై రెండులో తిమ్మయ్య దేవ అనే రాజు కూడా పరిపాలించాడు. దాని తర్వాత యాభై రెండు నుండి మళ్ళీ పదిహేను వందల యాభై ఏడులో తిమ్మయ్య దేవ మరియు పిన అవుబోల మహారాజు కూడా పరిపాలించారు. అది ఫ్రెండ్స్, ఇంతమంది పరిపాలించారు గండికోటను. దాని తర్వాత నరసింహరాజు అనే రాజు కూడా పరిపాలించాడు పదిహేను వందల డెబ్బై నాలుగులో. దాని తర్వాత పదిహేను వందల తొంభై ఏడు నుండి తొంభై ఎనిమిది వరకు నంద్యాల మల కృష్ణమహారాజు కృష్ణమహారాజు అనే ఆయన రాజు కూడా పరిపాలించాడు. దాని తర్వాత పదహారు పదహారు వందల నలభై రెండు నుండి అరవై నాలుగు వరకు శ్రీరంగ మహారాజులు కూడా ఇక్కడ పరిపాలించారు. దాని తర్వాత పదహారు వందల నలభై తొమ్మిదిలో మీర్ జుమ్లా ఆ రాజు కూడా పరిపాలించారు. దాని తర్వాత కొన్ని దాడి జరిగినాయి. తర్వాత ఫకీర్ ఖాన్, నెక్నామ్ ఖాన్, ఎండి నబీ ఖాన్, అబ్దుల్లా నబీ ఖాన్, మయూనా అధినేతలు కూడా పరిపాలించారు. పదిహేడు వందల డెబ్బై ఏడులో హైదర్ అలీ మీర్ జమాలుద్దీన్ ఆధ్వర్యంలో కొన్ని రోజులు పరిపాలించారు. తర్వాత పదిహేడు వందల ఎనభై రెండులో టిప్పు సుల్తాన్ కూడా పరిపాలించారు. లాస్ట్ అయిన పది పది పదిహేడు వందల తొంభై సంవత్సరంలో హైదరాబాద్ నిజాం కూడా ఈ ఈ కోటను పరిపాలించారు ఫ్రెండ్స్. దాని తర్వాత లాస్ట్గా పద్దెనిమిది వందల సంవత్సరంలో East India Company captain Little ఆయన ఆయన కూడా ఇక ఈ గండికోటను పరిపాలించారు. ఇంతమంది పరిపాలించారు ఫ్రెండ్స్, సుమారుగా ఇంతమంది చూసారా. ఇక్కడ చూసింది కళ్యాణ మండపం బ్యాక్ సైడు, దాని మీద ఉన్న చిత్రాలు, బల్లులు, ఇలా చిత్రాలు ఇవన్నీ మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ మనం మరుగుజ్జు మనుషులు కూడా ఇక్కడ అన్నారు. చాలా బాగా ఈ స్టోన్లకు ఇలాంటి రాళ్ళు ఇక్కడ కొండ మీద తెచ్చి ఎంత పసి అంత బాగా కట్టించారు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈ ఆలయంలో మొత్తం గురించి కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. రాత్రి చెక్కిన బొమ్మల స్తంభాలు, ఇక్కడ ఉన్నాయి అన్ని దర్వాజ దర్వాజాలు, ఇన్నర్ ఛాంబరు, ఇవన్నీ చూసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ప్రధాన ఆలయము ఇప్పుడు చూసేది కళ్యాణ మండపం, ప్రధాన ఆలయంలో ఉండేది. రంధ్రము ఇక్కడ అన్ని చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ధ్వజస్తంభాల మీద ఉన్న ఇవన్నీ చూడండి. అదే ఫ్రెండ్స్ ఈ పార్ట్ టూలో చూశారు కదా. ఈ గండికోటకు మనము హైదరాబాద్ నుండి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. బనగానపల్లె, కోయిలకుంట, జమ్మలమడుగు, గండికోట. అది ఫ్రెండ్స్ బనగానపల్లి నుండి కోయిలకుంట, కోయిలకుంట నుండి జమ్మలమడుగు, జమ్మలమడుగు వస్తే ఈ గండికోట చాలా దగ్గరలోనే ఉంటుంది. దగ్గర దగ్గర జమ్మలమడుగు పట్టణానికి పదహైదు పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్ ఈ గండికోట. అలా చేరుకోవచ్చు ఈ గండికోట. మేము ఇక్కడ ఇక్కడ ఇంకొకటి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా షూటింగ్లు, పెళ్ళి ఇక్కడ చాలా షూటింగ్ నడుస్తుంటాయి ఫ్రెండ్స్ ఈ గండికోటలో.
ఇక్కడ ఈ దేవాలయం పురాతన దేవాలయం కదా. ఇక్కడ ఈ ప్రదేశంలో ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కోసం చాలామంది జంటలు ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ చాలా మేము వచ్చినప్పుడు చాలామంది షూటింగ్ తీసుకుంటున్నారు. కాకపోతే బాగా ఎండ పెడుతుంది కదా, ఇక్కడ ఎవరు లేరు, ఖాళీగా ఉన్నారు. మేము ఖాళీగా ప్రశాంతంగా తీసుకున్నాం, మాకు డిస్టర్బెన్స్ లేకుండా. ఎంత ఎండ మటుకు బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గజలక్ష్మి, అటు ఇటు ఏనుగు, ఇలాంటివన్నీ ఇలాంటి ఎన్నో చిత్రాలు మేము ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాము. మిస్ కాకోకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్ చివరి వరకు. ఈరోజు పార్ట్ టూలో ఇంత ఫ్రెండ్స్, మళ్ళీ పార్ట్ త్రీలో రేపు కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.